Hi viewers, welcome to our channel. Present మనతో పాటు Daamu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడతాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, హైదరాబాద్ లో ప్రసాదంలలో అలాగే నీళ్లలో విషం కలపడానికి కొంతమంది ఉగ్రవాదులు ప్రయత్ని ప్రయత్నించినట్టుగా తెలుస్తుంది సార్. సో దీనికి సంబంధించిన కొంతమంది అరెస్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. సో అసలు ఏం ప్లాన్ చేస్తున్నారు ఉగ్రవాదులు? ఇప్పుడు ఢిల్లీలో మనం బ్లాస్ట్ చూసాము, మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ లో కూడా ఎటువంటి చర్యలకు వాళ్ళు పాల్పడుతున్నట్టుగా తెలుస్తుంది. మరి ప్రసాదాలు నీళ్లలో అసలు ఏం కలిపే ప్రయత్నం చేస్తున్నారు? మరి దీన్ని ఎలా ఆ, మన వాళ్ళు అడ్డుకుంటారు? దీనికి సంబంధించి మరి ఇప్పటివరకు ఎవరెవరు అరెస్ట్ అయ్యారు, ఎటువంటి వివరాలు ఉన్నాయి సార్ దీనికి సంబంధించి?
యా హైదరాబాద్ లో అంటే నిన్న ఢిల్లీలో ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగింది. దాదాపు పదమూడు మంది చనిపోయారు, దాదాపు ముప్పై మంది పైన గాయపడ్డారు. వాళ్ళంతా కూడా లోకమాన్య హాస్పిటల్లో జాయిన్ చేశారు. అయితే ఇప్పుడు ఆ, నిన్న మళ్ళీ హైదరాబాద్ లో కూడా మొన్న అరెస్ట్ అయ్యారు కొంతమంది. దానికి సంబంధించి ఇప్పుడు కొన్ని షాకింగ్ విషయాలు బయటకు వచ్చాయన్నమాట. ఇక్కడ హైదరాబాద్ లో ఏంటంటే డాక్టర్ సయ్యద్ అహ్మద్ మొహియుద్దీన్ అనే ఒక డాక్టర్ని అరెస్ట్ చేశారు. గుజరాత్ కి సంబంధించిన యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ వచ్చి ఇక్కడ వాళ్ళకున్న సమాచారం మేరకు ఇక్కడ రైడ్ చేసి అరెస్ట్ చేశారు. వాళ్ళ దగ్గర ఇప్పుడు ఈ డాక్టర్ వచ్చి చైనాలో ఎంబీబీఎస్ చేశాడు. ఈయన ప్రధానంగా ఏంటంటే ఆన్లైన్ కన్సల్టెంట్ డాక్టర్గా ఉంటున్నాడు. సో ఆన్లైన్లో ఉంటూ ఆయన రాడికలైజ్ అవ్వడం అంటారు. రాడికలైజ్ అవ్వడం అంటే ఇస్లామిక్ టెర్రరిస్టులు రకరకాల పద్ధతుల్లో తమ ఆర్గనైజేషన్ని విస్తరించుకుంటా వెళ్తారు. ముఖ్యంగా హైదరాబాద్లో లేకపోతే ముంబైలో, ఢిల్లీలో ఇలాంటి కొన్ని సిటీస్లో ముస్లిమ్స్ ఉన్న చోట వాళ్ళు ఆర్గనైజ్ చేసుకుంటూ ఆన్లైన్ ద్వారా వాళ్ళని రాడికలైజ్ చేయడం అంట. అంటే మెల్లమెల్లగా ఇస్లామిక్ టెర్రరిజాన్ని, దానికి సంబంధించిన భావజాలాన్ని వాళ్ళలోకి ఎక్కించి వాళ్ళని టెర్రరిస్టులుగా మార్చడం అనేది జరుగుతుంది. మనం ఆ మధ్య కూడా మనకి విజయనగరం అంటే ఇక్కడ బోయగూడలో ఇద్దరు కుర్రవాళ్ళు కూడా దొరికారు. వాళ్ళిద్దరు కూడా ఆన్లైన్ ద్వారా రాడికలైజ్ అయ్యారు. సో కొంతమంది అంటే ఇక్కడ బీజేపీ వచ్చిన తర్వాత జనరల్ గా కూడా ముస్లింల్లో కొంత అభద్రతా భావాలు పెరగడం, దాన్ని వాళ్ళు రెచ్చగొడుతూ ఆ మీకు ఇంకా ఇక్కడ ఇండియా నుంచి తరిమేస్తారు మిమ్మల్ని, ఇండియాలో మీరు సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ గా బతకాలి, మీకున్న ఆస్తుల్ని వక్ఫ్ బోర్డు బిల్లు పెట్టి దాని ఆస్తుల్ని లాగేసుకుంటున్నారు, ఇలాగా మెల్లమెల్లగా చెప్పి ఈ దేశానికి వ్యతిరేకంగా వాళ్ళని మార్చేయడం అనేది ఫస్ట్ స్టెప్. దాని తర్వాత వాళ్ళకి యాక్షన్ ప్రోగ్రామ్స్ అప్పగిస్తారు. సో అలాగా ఇప్పుడు ఈ డాక్టర్ కూడా ఏంటంటే ఒకటి టెర్రరిస్టులకి వైద్యం చేయడం, వాళ్ళ కన్సల్టెంట్గా ఉండడం, ఏ వివిధ ప్రాంతాల్లో గాయపడిన వాళ్ళకి నా వైద్యం చేయడం, ఈ కైండ్ ఆఫ్ ఒక ప్రోగ్రామ్ అయితే, రెండో ప్రోగ్రామ్ ఒక మెల్లగా జాగ్రత్తగా ఎలా ఓ బాంబు బ్లాస్టే కాకుండా కొత్త పద్ధతుల్లో మనం ఇక్కడ ఇండియన్స్ ని ఎలా చంపొచ్చు అనేది ఈ డాక్టర్ ద్వారా ప్రయోగాలు చేసినట్టు చెప్తున్నారు. ఇందులో ఒక షాకింగ్ విషయం అంటే రెసిన్ కెమికల్ అనే ఒక కెమికల్ ఉంటుంది, అది ఆముదపు గింజల నుంచి తయారు చేస్తారు అని చెప్తున్నారు. ఆ కెమికల్ ఈయన దగ్గర పెద్ద ఎత్తున దొరికిందని చెప్తున్నారు. ఈ కెమికల్కు ఉండే మేజర్ ఇదేంటంటే ఇది రుచి వాసన ఈ రెండు కూడా ఉండవు అన్నమాట, పల్చగా ఉంటది. ఇది నీళ్ళల్లో కలిపినా లేకపోతే తిండిలో తిండి పదార్థాల్లో కలిపినా కూడా ఎవరు కనిపెట్టలేరు అని చెప్తున్నారు. ఎందుకంటే దానికి సపరేట్ టేస్ట్ ఉండదు కాబట్టి టేస్ట్ మారదు. మనం ఏ పదార్థంలో కలిపినా కూడా ఆ పదార్థపు టేస్టే ఉంటుంది తప్ప టేస్ట్ మారడం ఏముండదు, రంగు కూడా మారదు. సో కాబట్టి దీన్ని ఎంచుకున్నట్టు తెలుస్తుంది. ఇది ఆ జీవ విషాలు అంటారు. ఈ జీవ విషాల్లో చాలా పవర్ఫుల్ ప్రమాదకరమైన విషం అంటున్నారు. ఈ విషయాన్ని పదార్థం ఆయన దగ్గర పెద్దగా దొరికింది. సో వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేశారు. ఇన్వెస్టిగేషన్ ఏంటంటే ఇది నీళ్ళల్లోనూ ప్లస్ గుడుల్లో ప్రసాదాల్లోనూ పెద్ద ఎత్తున కలిపేయాలని, తిరుమలలో కూడా పాజిబుల్ అయితే తిరుమలలో కలపాలని, లేకపోతే మిగతా గుళ్ళల్లో కూడా కలపాలి. దేశవ్యాప్తంగా ఈ ప్లాన్ చేసుకున్నారు. ఎందుకంటే మనకి గుళ్ళకి ముఖ్యంగా పర్వదినాల సమయాల్లో లక్షల మంది వస్తారు కాబట్టి ఆ ప్రసాదాన్ని కలిపేస్తే ఒకేసారి వేల మంది లక్షల మందిని చంపేయచ్చు అన్న ఒక దుర్మార్గమైన ప్లాను వీళ్ళు వేసుకున్నట్టు చెప్తున్నారు. సో ఇది నిజానికి ఒక భయంకరమైన ప్లాన్గా మనం చెప్పొచ్చు. ఒకేసారి వేల మంది లేకపోతే లక్షల మంది కూడా చనిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రసాదం అంటే అందరూ కూడా భక్తిగా వాటిని తింటారు కాబట్టి ఇండియాలో ఈ ప్రసాదాల్లో ఇది కలిపేయాలనేది ప్లాన్ చేసుకున్నట్టు చెప్తున్నారు. అంటే బాంబ్ బ్లాస్ట్ అంటే మోర్ కన్వెన్షనల్ రిస్కీ కాబట్టి ఇది కానీ చేస్తే ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుంది. ఒక్కసారిగా భయభ్రాంతం చేయొచ్చు గుళ్ళు. అంటే మన గుళ్ళు అనేది కేవలం భక్తే కాకుండా అది ఒక పెద్ద ఎకనామీ కూడా, టెంపుల్ ఎకనామీ. టెంపుల్ ఎకనామీని లేదా స్పిరిచువల్ ఎకనామీని బ్రేక్ చేయడం ద్వారా ఇండియన్ ఎకనామీని డిస్టర్బ్ చేయడం కూడా వాళ్ళ ప్రధాన ఉద్దేశం. అంటే కేవలం మనుషులను చంపడమే కాకుండా ఎకనామిక్గా కూడా వీక్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మనది ఎకనామీ విషయంలో డెవలప్మెంట్లో ఎకనామీ మన జి జీడిపిలో దాదాపు ఫోర్త్ ప్లేస్లో ఉంది వరల్డ్లోనే. సో వెళ్ళిపోతుంది. పాకిస్తాన్ ఏమో చాలా బ్యాక్వర్డ్ ఉంది. వాళ్ళకి ఇప్పటికి ఇరవై నాలుగు బెయిల్ బెయిల్అవుట్స్ అంటారు, ఐఎంఎఫ్ బెయిల్అవుట్స్ అంటే ఇరవై నాలుగు దఫాలు వాళ్ళకి ఐఎంఎఫ్ ఆదుకోవడం వల్లనే ఆ దేశం దివాలా తీయకుండా ఉంది, అప్పుల్లో కూరుకుపోయింది. ఇటు చైనా అని నూరు బిలియన్ డాలర్లు దాంట్లో ఇన్వెస్ట్ చేసింది. అంటే ఒక సెవెంటీ బిలియన్ ఇన్వెస్ట్ చేస్తే థర్టీ బిలియన్ అప్పు ఇచ్చింది. సో బిలియన్ల కొద్దీ అప్పుల్లో ఆ రాష్ట్రం ఆ దేశం ఇబ్బంది పడుతుంది. రెండవది ఏంటంటే అక్కడ బలూచ్ లిబరేషన్ ఆర్మీ కావచ్చు, టీటీపీ కావచ్చు, తెహ్రక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అనే రెండు టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లు పాకిస్తాన్ని విత్ ఇన్ the ఇంటర్నల్ దీంట్లో పెద్ద ఎత్తున నష్టాన్ని కలుగజేస్తున్నాయి. ఈ రెండు సంస్థలకు కూడా ఇండియా హెల్ప్ చేస్తుంది అనేది పాకిస్తాన్ ఆరోపిస్తుంది. అంటే మీరు మా దేశంలో టెర్రరిస్ట్ యాక్టివిటీలకి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము మీ దేశంలో టెర్రరిస్ట్ యాక్టివిటీల్ని చేస్తామనేది పాకిస్తాన్ మాట్లాడుతున్న ఎప్పటి నుంచో మాట్లాడుతుంది. ఇది క్లియర్గా మనకి అసీం మునీర్ కూడా ఈ పహల్గామ్ అటాక్స్ ముందు ఆయన ఏప్రిల్ పదహారవ తేదీ మాట్లాడుతూ క్లియర్గా టూ నేషన్ థియరీని కూడా ప్ర ఆయన ప్రకటించాడు. అంటే హిందూ ముస్లిం అనే ఒక నేషన్ టూ నేషన్ థియరీని మత ఆధారిత ఒక జాతి జాతీయవాదాన్ని ఆయన అక్కడ క్లియర్గా చెప్పాడు. అంటే పాకిస్తాన్ ఉద్దేశం ఏమంటే ఇండియా మా దేశంలో టెర్రరిస్ట్ యాక్టివిటీని ప్రోత్సహిస్తుంది, వెపన్స్ ఇస్తుంది, వాళ్ళకి లాజిస్టిక్ సపోర్ట్ ఇస్తుంది, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంది, డబ్బులు ఇస్తుంది, కాబట్టి మేము కూడా ఇండియాలో టెర్రరిస్ట్ యాక్టివిటీలు చేస్తామనేది పాకిస్తాన్ ప్రధానంగా ఉంది. దీనికి ఎంచుకున్నది ఏమంటే కన్వెన్షనల్ వార్ఫేర్ కాకుండా ప్రాక్సీ వార్ఫేర్ అంటారు. అంటే ప్రచ్ఛన్న యుద్ధం, ఇండైరెక్ట్గా టెర్రరిస్టులను క్రియేట్ చేసి ఇండియాలో చేయడం. ఎందుకంటే పాకిస్తాన్ నుంచి టెర్రరిస్టులు రావడం అనేది కష్టమైపోయింది. ఇప్పుడు కూడా మనకి ఢిల్లీ బ్లాస్ట్ జరగగానే మొత్తం నేపాల్ బార్డర్ అంతా క్లోజ్ చేస్తారు. జనరల్గా ఏంటంటే పాకిస్తాన్ డైరెక్ట్గా అక్కడ నుంచి రాలేరు కాబట్టి వాళ్ళు పాకిస్తాన్ టెర్రరిస్టులు ముందుగా నేపాల్కి వస్తారు, నేపాల్ బార్డర్ నుంచి ఇండియాలోకి ఎంటర్ అవుతారు. నేపాల్ బార్డర్ అంతా కూడా దాదాపు ఇప్పుడు క్లోజ్ చేసి నిన్నటి నుంచి నిఘా పెంచారు. సిఆర్పిఎఫ్, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వీళ్ళందరూ కూడా అక్కడ మోహరించారు. సో దీనికి పాకిస్తాన్ ఎంచుకున్న రెండో మార్గం ఏంటంటే ఇండైరెక్ట్ గా ఇండియాలో ఉండే ముస్లిమ్స్ ని, ముఖ్యంగా అసంతృప్తితో ఉన్న వాళ్ళని క్యాచ్ చేసి వాళ్ళని రాడికలైజ్ చేసి ఇస్లామిక్ ఒక ఐడియాలజీని వాళ్ళలో జొనిపి సో వాళ్ళని టెర్రరిస్ట్గా మార్చడం, వాళ్ళకి ఇక్కడే లోకల్ గానే బాంబులు తయారు చేయడం ఎలాగా, లేకపోతే ఇట్లాంటి కెమికల్స్ తయారు చేయడం ఎలాగా అనేది నేర్పించడం అనేది చేస్తున్నారు. ఇప్పుడు ఇదంతా కూడా ఆన్లైన్ ట్రైనింగే జరుగుతుంది. వాళ్ళు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, లేకపోతే వీళ్ళని తీసుకుపోయి అక్కడ ట్రైనింగ్ ఇవ్వాల్సిన, అది పాత పద్ధతి. ఒకప్పుడు ఏంటంటే ఇక్కడ ముస్లిం తీసుకెళ్ళి అక్కడ ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు, లేకపోతే అక్కడ నుంచి టెర్రరిస్టులు వచ్చేవాళ్ళు. కానీ ఇవాళ ఏంటంటే రిమోట్ మోడల్లోనే టెర్రరిస్టుని ఎలా తయారు చేయాలనేది వాడు మోడర్న్ టెక్నాలజీని ఉపయోగించుకొని ఆన్లైన్ ద్వారా గేమ్స్, కొన్ని గేమ్ ప్లాట్ఫామ్స్ ద్వారా, యాప్స్ ద్వారా వాళ్ళే కొన్ని ప్లాట్ఫామ్స్ యాప్స్ క్రియేట్ చేసి పైకేమో గేమింగ్ ప్లాట్ఫామ్స్ లాగా ఉంటాయి, కానీ లోపలంతా కూడా అది యాంటీ ఇండియన్ సెంటిమెంట్ని, యాంటీ ఇండియా హేట్రెడ్ని పెంచి పోషించడం అనేది కలుగుతుంది. సో ఇప్పుడు ఈ రెసిన్ అనే పదార్థాన్ని వీళ్ళు పెద్ద ఎత్తున తాగే నీళ్ళలో, పెద్ద ఇప్పుడు మనకి వాటర్ సప్లై ఉంటుంది కాబట్టి వాటర్ ట్యాంకుల్లో కానీ అక్కడ డ్యామ్స్ లో కానీ కలిపేయడం ఒకటి. రెండవది దేవుడి ప్రసాదాల్లో, గుళ్ళల్లో పెట్టే ప్రసాదాల్లో ఈ విషాన్ని కలిపేసి పెద్ద ఎత్తున చంపాలనే ప్లాన్ వేసుకున్నట్టుగా చెప్తున్నారు. ఇది రెండు ఆర్గనైజేషన్ దీని వెనక ఉన్నాయని చెప్తున్నారు. ఒకటి జైషే మహమ్మద్ సంస్థ, రెండు అన్సార్ గజ్వల్ ఉల్ హింద్ అనే ఇంకొక సంస్థ. ఈ రెండు సంస్థల ద్వారా ఇక్కడ డాక్టర్ అహ్మద్ మొహిద్దీన్, డాక్టర్ సయ్యద్ అహ్మద్ మొహిద్దీన్ అనే అతన్ని వాళ్ళు పెట్టుకున్నారు. అతని ద్వారా ఒక టీమును ఫామ్ చేసి చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇది కానీ నిజంగా జరిగితే మాత్రం లక్షల్లో భక్తులు చనిపోయే అవకాశం ఉంది. ఏదేమైనా దీన్ని ఆపగలగడం అనేది గొప్ప.